ನ್ನ ಮೈಥಿಲಿ ಅವರನ್ನು ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಕೇಳ್ತೀವಿ ಮಟಪುಟ ಮಾತಾಡುವ ನಮ್ಮ ಪುಟ್ಟ ಮೈಥಿಲಿ ಈಗ ಅರವತ್ತು ಸಂವತ್ಸರ ಹೆಸರುಗಳನ್ನು ಮಠಮಠ ಹೇಳ್ತಾಳೆ ಎಲ್ಲ ಕೇಳಿಸ್ಕೊಳ್ಳಿ రులను ప్రభావ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యుగ భాతృ ఈశ్వర బహుధాన్య ప్రమాతి విక్రమ వృష క్షత్రభాను స్వభాను తారణ పార్ వ్యయ సర్వజిత్ సర్వదారి విరోధి వికృతి ఖర నందన విజయ జయ మన్మత దుర్ముఖి హేవిళంబి విళంబి వికారి శార్వరి ప్లవ శుభకృత శోభకృత క్రోధి విశ్వాసు పరా లవంగా కీలక సౌమ్య సాధారణ నిరోధిక్ పరిధారి